Hi hello guys, welcome back to our channel Uma Madha. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి. యాక్చువల్గా ఖైరతాబాద్ వినాయకుని చూద్దామని బయలుదేరినాము. ఫస్ట్ తర్వాత అయితే జనాలు బాగుంటారు కదా అని చెప్పేసి ముందే చూద్దామని వెళ్ళినాం, కానీ చాలామందే ఉన్నారు. అయితే శనివారం కదా అండ్ పండగ కూడా అయ్యేసరికి ట్యాంక్ బండ్ దగ్గర కూడా పిచ్చి జనాలు, అసలు ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉందండి. చూడొచ్చు మీరు, మస్తు మంది అంటే మస్తు మంది ఉన్నారు. సండేస్లలో అయితే ఇంతగానం ఉంటారు, హాలిడే కాబట్టి ఆ రోజు ఇంకా ఉన్నారు. ఐస్ మ్యాక్స్ నుంచి అన్ని బండ్లు కార్లు ఆపేస్తున్నారు, అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ విగ్రహం చూడండి ఎంత బాగా అనిపిస్తుందో కదా. అక్కడ నుంచి నడుచుకుంటూ 1 కిలోమీటర్ ఉన్నట్టుంది, అక్కడ దాకా నడుచుకుంటూ. ఎప్పుడు బండి మీద వెళ్ళేది కదా, ఇప్పుడు కొత్తగా అనిపించింది. అండ్ దారిలో పోతుంటే మాత్రం అన్ని షాప్స్, అసలు ఊర్లల్లో కనుక మనం జాతర అయితే షాపులు పడతాయి కదా, అట్లా అనిపించింది నాకైతే. మంచిగా అనిపిస్తుంది, ఏదో జాతరకు పోయినట్టే నాకు ఫీలింగ్ కలిగింది. టాటూస్ అయితే ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. ఉత్తప్పుడు అయితే ఒక్కటి కూడా కనిపించదు, కానీ ఇట్లాంటి టైంలోనే కనిపిస్తుంటాయి. జనాలు కూడా అసలు ఆ రోజు ఉండరు అనుకొని పోయినాము, కానీ చాలామంది అంటే చాలామంది ఉన్నారు.
ఈ డాన్స్ ఏడ చూడుంటాయో.
పుల్లి ఈశ్వరరావు గారు.
ఓ అమ్మా,
జై బోలో గణేష్ మహారాజ్ की.
మీ మమ్మీ లేకుండా తప్పిపోతే తప్పిపోతే కిషోర్ నా ఫోన్లో రీఛార్జ్ కూడా లేదు, ఫోన్ చేస్తాను.
నేను చేస్తా. నా దగ్గర తాతయ్య పట్టుకో.
11 రూపాయలు సమర్పిస్తున్నారు.
గంట పైకి
చెప్పండి.
బొమ్మలు బాగున్నాయి.
దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, వాళ్ళకి, ఎన్సీసీ వాళ్ళకి దయచేసి భక్తులారా సహకరించాలి.
ముందు
భగవంతుడు దర్శించుకున్నారు భక్తులారా, ఫస్ట్ రోడ్డు కాబట్టి
ఇది బుట్టలు బాగున్నాయి.
భక్తులు కాబట్టి మొత్తం
జనాలు పైకి పట్టుకో.
నాగేశ్వరరావు
జాతర మా అమ్మమ్మ ఇక్కడ జాతర.
3 ఇయర్స్ నుంచి రావాలి అనుకున్నా కానీ అస్సలు కుదరలేదండి. కానీ అంటారు కదా, శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని అన్నట్టు ఇప్పుడు మాకు అదృష్టం కలిగింది వినాయకుని చూడనీకి. కానీ రష్ మాత్రం మామూలుగా లేదండి బాబాయ్. ఫస్ట్ రోజే ఇంత ఘోరంగా ఉందంటే ఇంకా ముందు ముందు ఎట్లుంటుందో, మేము ముందే రావడం మంచిదైంది అనిపించింది.
ఫోటో దిగారు మీరు. అమ్ముతారు అయ్యా, ఇక తక్కువ. అటు పార్క్.
భక్తురాలు వారి 20 రూపాయలు సమర్పిస్తున్నారు. భక్తురాలు భగవంతునికి 20 రూపాయలు సమర్పిస్తున్నారు.
నాకు ఇదొక్కటి నచ్చలేదండి, చిన్నపిల్లల్ని అట్లా నిలబెట్టడము. కానీ వాళ్ళ పరిస్థితి ఎట్లుందో మనకు కూడా తెలియదు కదా, ఎవరి పరిస్థితి ఎట్లుందో చెప్పలేం కదా.
పోయినసారి కదా వినాయకుడు నిమజ్జనం రోజు ఆడ చూసినాం కదా కట్టిన.
ఆ లైన్లో వెళ్ళుంటే బాగుండేది అనిపించింది, ఎందుకంటే వినాయకుడిని ఇంకా దగ్గర నుంచి చూస్తుంటాం కదా అని.
చెప్పండి, పేరు చెప్పండి. నడుస్తున్నారమ్మా, దయచేసి ముందుకు నడుస్తున్నారు భక్తులారా. మధ్యలో ఎవరు రావద్దు.
మొత్తానికి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. లైన్లోనే చాలా టైం పట్టింది, అందుకే లేట్ అయ్యింది. అక్కడ నుంచి బయటకు వచ్చేసి అక్కడనే లడ్డూస్ అమ్ముతున్నారు, అవి రెండు తీసుకొని, ఇంకా పులిహోర పెడుతున్నారు ప్రసాదము, అది కూడా తీసుకున్నాము. తీసుకొని తినేసి అక్కడనే చాలా లేట్ అయిపోయింది, చీకటి అయింది.